Hello guys, నమస్తే. Welcome to our channel Sita Rama Telugu vlogs. I hope మీరందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to Hyderabad IKEA. నేను ఐకియాకి రావడం ఇది సెకండ్ టైం అండి. మా ఫ్యామిలీ మొత్తం వచ్చాము. ఐకియాలో ఏమేమి కొత్తగా ఉన్నాయి ప్రొడక్ట్స్ అని చూడడానికి నేను చూస్తూ వాటితో పాటు మీకుతో కూడా షేర్ చేసుకుందామని వీడియోని తీస్తున్నాను. ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. స్టార్టింగ్లోనే డిస్ప్లే కోసం ఇలా కొన్ని ఐటమ్స్ పెడతారు. చాలా వరకు మనకి డిస్ప్లే ఐటమ్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఐకియా స్వీడన్ కంపెనీదండి. 1943లో మొదలైంది ఇది. మన ఇండియాలో అయితే ముఖ్యంగా మన hyderabadలో 2022లో దీన్ని స్టార్ట్ చేశారు. సాధారణంగా ఇక్కడ ప్రొడక్ట్స్ అన్నీ కొరియావి, చైనావి అని అనుకుంటారండి. అది అపోహ. చైనా ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. China, Poland, Italy, Germany and Sweden కంపెనీల వారి ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఇండియన్ ప్రొడక్ట్స్ అయితే నాకు తెలిసి ఉండవండి. మన ఓన్ వెహికల్లో బైక్ మీద కానీ కార్ మీద కానీ ఓన్ వెహికల్లో వస్తే, మన ఓన్ వెహికల్లో వస్తే ఎంట్రీ ఇలా ఉంటుందండి. ఈ ట్రాలీ కనిపిస్తుంది కదా, ఇది బేబీ ట్రాలీ అంటారు. బేబీని కూర్చోబెట్టుకొని ముందు ఒక బ్యాగ్ తగిలించుకుని వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ మీకు దారి కనిపిస్తుంది కదా, అలా వెళ్తే డైరెక్ట్ ఫుడ్ కోర్ట్ అనేది వస్తుంది. మేము వెళ్ళిన వెంటనే ఒక్కొక్కటి దాన్ని చూస్తూ ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేసాం. ఈ సోఫా చాలా చిన్నగా క్యూట్గా ఉంది. 35,000 ఉంది. అండ్ దీనికి 5 years warranty ఉందండి. సాధారణంగా మధ్యతరగతి వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఒక పెద్ద కలనే చెప్పాలి. ఆ కళని సాకారం చేసుకోవడంతో పాటు వాటికి సంబంధించిన ఐడియాస్ కోసం మధ్యతరగతి వాళ్ళే కాదు ఎవరైనా సరేనండి, మన సొంతింటి కలను సాకారం చేసుకోవాలి అంటే దానికోసం మనం కొన్ని ప్రణాళికలు చేసుకుంటాం. ఇంత బడ్జెట్లో ఇది తీసుకోవాలి, అది తీసుకోవాలి, వుడ్ వర్క్ చేయించుకోవాలి, లేదంటే కబోర్డ్స్ కోసం ఇంతని మనం స్పెసిఫిక్గా అనుకుంటాం. వాటికి ఎంత మనీ స్పెండ్ చేయాలో దాంతోపాటు ఇలాంటి ప్లేసెస్కి వస్తే దేన్ని దేన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది చాలా మంచిగా ఐడియా వస్తుందండి. అందుకే అనుకుంటండి ఈ hyderabad సిటీలో నేను అబ్జర్వ్ చేసినంత వరకు షెల్ఫ్స్ కూడా ఇవ్వరు, ప్లెయిన్గా గోడలతో ఉన్నదాన్ని మాత్రమే అమ్ముతారు. అలా ఉంటే వుడ్ వర్క్ చేయించుకోవడానికి కానీ లేదంటే ఇలా ఐకియా లాంటి స్టోర్స్కి వెళ్ళి రెడీమేడ్గా తీసుకొచ్చుకున్న దాన్ని ఆర్గనైజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని. ఇది చూసారా, మీరు చూస్తున్నారు పట్టకర్ర 500. ఏం పట్టకర్ర అంటే నాకు తెలిసి మొక్కలు కట్ చేయడానికి, చిన్న చిన్న ప్లాంట్స్ని కట్ చేయడానికి ఈజీగా ఉండకూడదు, కానీ చాలా షార్ప్గా ఉందండి. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఈ లాంతర్ని చూసాను. ఇది చాలా క్యూట్గా బాగుంటుంది. మంచిగా సొంతిల్లు ఉన్న వాళ్ళైతే ఇల్లుని ఆర్గనైజ్ చేసుకోవడానికి మంచి స్టోర్ అండి ఇది. ఒక మంచి ఐడియా వస్తుంది. If in case అక్కడికి వెళ్ళినప్పుడు మనం చూసి కూడా తీసుకోకుండా ఒక్కోసారి వచ్చేస్తూ ఉంటాం, కన్ఫ్యూజ్ అయ్యి తీసుకోవాలా బయట ఇంకా బెటర్గా వస్తుందా అని. అలాంటి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఆన్లైన్ స్టోర్ కూడా ఉందండి ఐకియా. ఓవరాల్ ఇండియా వైడ్గా ఉంది. ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు ఈజీగాని. బాత్రూమ్ని కూడా ఇంత బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని ఐడియాస్ ఇస్తున్నారు చూడండి.
చాలా బాగుంటుంది. బాత్రూమ్ కాదండోయ్, మొత్తం ఐకియా చాలా బాగుంటుంది. కానీ తిరగడానికి చాలా ఓపిక ఉండాలి. తిరిగే కొద్దీ వస్తూనే ఉంటుంది. ఈ మొత్తం ఐకియా స్టోర్లో 628 మంది వర్క్ చేస్తారంటండి. 129 రూపీస్కి మీకు ఒక బాస్కెట్ కనిపించిందా ఇప్పుడు? అది యోగా మ్యాట్ పెట్టుకోవడానికి బాస్కెట్ అంటండి. ఆ చిన్న ఐడియానే చాలా బాగా అనిపించింది నాకు. ఈ నెటెడ్ కర్టెన్స్ 2 కర్టెన్లు 400 పడుతున్నాయి. ఇక్కడవన్నీ స్టార్టింగ్ ఎంటర్ అయిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఫస్ట్ అన్ని సోఫాలే ఉన్నాయండి. 2 చైర్స్ వస్తాయి కదా అటు ఇటు, 3 సిట్టింగ్, ఓన్లీ 3 సిట్టింగ్ ఉన్నది 20,000, 13,000, 30,000, 40,000, లాంచర్ ఉంటే 50,000. అలాగే సోఫా కమ్ బెడ్ కూడా చాలా రకాలు ఉన్నాయి. కనీసం 5 ఫీట్ మనిషికి కూడా హైట్కి సరిపోయేలా అనిపించలేదు నాకు. అందుకే మా బాబుని పడుకోమని చూస్తున్నాను. 3 సిట్టింగ్ అయితే బాగుంది. కాకపోతే సోఫాలు అన్నింట్లో కూడా స్ప్రింగ్సే ఉన్నాయి. సాధారణంగా సోఫాలకి బయట అయితే మనకి 3 ఇయర్స్ వారంటీ వస్తుంది. వీళ్ళు ఏకంగా 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కూడా వారంటీ ఇస్తున్నారు. 5 ఇయర్స్, 10 ఇయర్స్ అది చెక్ చేసుకొని మనం తీసుకోవాలి. ఇక్కడ బెడ్కి వారంటీ లేదండి. సోఫాకైతే సోఫాకి వారంటీ ఉంది, పరుపులకి వారంటీ ఉంది. ఒక్కొక్క చైరు 13,790 అంటే 14,000 దగ్గర, 15,000 దగ్గర ఇలా ఉన్నాయి. పిల్లలతో వెళ్తే మాత్రం ఎంజాయ్ చేస్తారు. అట్ the same time కాళ్ళు పీకుతున్నాయి, ఇంకా నడవాలా ఇంకా నడవాలా అంటూ ఉంటారు. అలాగే వీళ్ళు ఎక్కడ పడితే ఎక్కడ ఆర్గనైజ్ చేసి ఉంటాయి కాబట్టి, చైర్లు డిస్ప్లే కోసం పెట్టుంటాయి కాబట్టి వెళ్ళిన వాళ్ళు పిల్లలైనా పెద్దలైనా కొంచెం దూరం నడిస్తేనే తెలియకుండా అలసట వస్తుందండి. కూర్చుంటూ ఉంటాం. అదిగోండి మా వాడైతే ఏకంగా దొలుతున్నాడు. ఇక్కడ చూసారా చిన్న చిన్న పిల్లలు. ఇది చూసారా క్రోకరీ యూనిట్ అయితే మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని ఒక చిన్న ఐడియా. ఇది చిన్నప్పుడు మనకి మడత మంచాలు వచ్చాయి చూసారా అండి, అలాంటిది మడత మంచం అయితే మధ్యకి మడత వస్తుంది. ఇది 3 మడతలు వస్తున్నాయి, 11,000 చిల్లర పడుతుంది. ఈ సోఫా 40,000. ప్రజెంట్ ట్రెండింగ్ కలర్స్ ఏంటంటే గ్రీన్ స్కై బ్లూ కలర్లో ఉన్న సోఫాని ఎక్కువ లైక్ చేస్తున్నారు. స్కై బ్లూ కానీ డిఫరెంట్ బ్లూ షేడ్లో మస్టర్డ్ కలర్ కాంబినేషన్లో కూడా ఎక్కువ లైక్ చేస్తున్నారు. మస్టర్డ్ కలర్ అయితే నేను ఇక్కడ చూసింది చాలా తక్కువే. బెడ్ పక్కన చిన్న చిన్న టీపాయ్లు ఆర్గనైజ్ చేసుకోవడానికండి. న్యూలీ మ్యారీడ్ కపుల్ ఉంటారు కదా, వాళ్ళకైతే వీలైన సార్లు వచ్చి అప్పుడప్పుడు ఐకియాని సందర్శించుకుంటూ ఉంటే ఫ్యూచర్లో మన ఇల్లు ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, మన పిల్లలతో ఎలా ఇంటిని పెట్టుకోవచ్చు అండ్ ఫ్యూచర్లో సొంత ఇల్లు కట్టుకుంటే ఎలా చూసుకోవచ్చు అనేది ఒక మంచి ఐడియా వస్తుందండి. ఈ వుడెన్ టీపై 2690, ఇంకొక చిన్న టీపై 1190. 1190లో వుడ్ కలర్ ఒకటి ఉంది, వైట్ కలర్ ఒకటి ఉందండి. ఇవి బెడ్ పక్కన పెట్టుకునే సైడ్ టేబుల్స్ చిన్నవి 800 అలా ఉన్నాయి.
డైనింగ్ టేబుల్ ఆర్గనైజ్ చేసుకునేవి, dining table chairs 4 chairs and table 6 chairs tables 6 5 chairs and side చిన్న బెంచ్ వచ్చి ఉంటాయి కదా, అన్ని రకాలు బాగున్నాయి. ఇది కర్టెన్కి రాడ్ కింద బాల్కనీకి అలాగే హాల్కి డైనింగ్ టేబుల్కి మధ్య పార్టీషన్ వస్తుంది కదా, అలాంటి వాటి వేసుకోవడానికి రాడ్ బాగుంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉందండి. 129 రూపీస్ పడింది, 130 రూపీస్. ఈ ఓన్లీ మిర్రర్ 8,000 7,990. అలాంటివి 4 మిర్రర్ అటాచ్ చేసి ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని పెట్టారు. ఈ చిన్న మిర్రర్ 499. నెక్స్ట్ మనం టీవీ క్యాబినెట్ సెక్షన్లోకి వచ్చామండి. 1790. ఐరన్ వచ్చి పైన పెయింట్ వచ్చింది. వుడ్ ఉన్నాయి, పెయింట్ వేసినవి అంటే ఐరన్ ఉన్నాయి. టీవీ క్యాబినెట్స్ చాలా బాగున్నాయండి. 4000, 5000, 7990. ఈ బాక్సులు 999 రూపీస్, 100 రూపీస్ ఉంది. హెయిర్ బ్యాండ్స్ పెట్టుకోవడానికి కానీ, లేదా చిన్న రిమోట్స్ని పిల్లలు దబా దిబా కింద పడేస్తూ ఉంటారు కదండి, టీవీ రిమోట్స్ చిన్నవి, ఈ బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేసినా జాగ్రత్తగా ఉంటుంది నా ఒపీనియన్. ఈ టీవీ క్యాబినెట్ కూడా బాగా అనిపించింది నాకు, వుడ్ది. బట్ ప్రైస్ 26,900 చేంజ్ ఉందండి. నియరెస్ట్ 27,000 అన్నమాట. ఈ టీవీ క్యాబినెట్ 1 lakh అబోనే ఉందండి. ఈ చిన్న టీవీ క్యాబినెట్ని 8,990 పడుతుంది వుడ్ది. అలాగే దీన్ని ఎలా అరేంజ్ చేసుకోవచ్చు అనేవి బాస్కెట్స్ కూడా ఉన్నాయి. ఇది క్రోకరీ యూనిట్గా యూస్ చేయొచ్చు. ఒకటి 3500 చేంజ్ ఉంది, 590. క్రోకరీ యూనిట్గా యూస్ చేయొచ్చు. లేదంటే డిస్ప్లేకి ఫొటోస్ కానీ, లేదంటే ఏవైనా కృష్ణుడు ఇలాంటి బొమ్మలు ఉంటాయి కదా, ఇవి మనం డిస్ప్లేకి పెట్టుకోవచ్చు. దానికంటే ఈ 7990 ఫుల్ గ్లాస్ ఉంది కదండి, ఇది స్ట్రాంగ్గా బాగుంది. కానీ దానికంటే చాలా చాలా కాస్ట్ డిఫరెన్స్ ఉంది. ఇలాగే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత క్యాబినెట్ విత్ డోర్స్ చిన్నది 7900 చేంజ్ ఉంది. ఇవన్నీ కూడా షూ ర్యాక్స్ అండి, 4990. వుడ్లోని ప్లాస్టిక్లోని షూ ర్యాక్స్ ఉన్నాయండి. ఒక్కొక్క షూ ర్యాక్లో అంటే ఒక్కొక్క అరలో చూసుకుంటే మొత్తం కలిపి 12 నుంచి 16 జతల వరకు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది చిన్న షూ ర్యాక్, ఇది ప్లాస్టిక్ది వచ్చింది, 1290 పడింది. ఇలా మనం డిస్ప్లేలో కూడా చెక్ చేసుకోవచ్చండి. ఈ ఐకియా స్టోర్లో మాడ్యులర్ ప్లాట్ఫామ్ కోసం కావాల్సినవి, మాడ్యులర్ కిచెన్ కోసం కావాల్సినవి, అలాగే ఎలక్ట్రికల్ వస్తువులు, ఇంటి సామాన్లు, పిల్లల గదిలో కావాల్సినవి అన్ని రకాలు అండి. చాలా రకాలు మనకి ఐడియాని ఇస్తుంది. నచ్చిన వాటిని అలాగే మనం కొనుక్కొని లేదంటే ఆర్డర్ చేసుకొని తీసుకువెళ్ళచ్చు. ఏది కొనుక్కున్నా సరే ఇక్కడ నుంచి మాత్రం మెటీరియల్ మాత్రం వస్తుంది. ఆ మెటీరియల్ తీసుకెళ్ళిన తర్వాత ఒక బుక్కో పేపరో ఉంటుంది, దాన్ని ఎలా అరేంజ్ చేసుకోవాలో దాన్ని చూసి మనంతట మనంగా అరేంజ్ చేసుకోవాలి. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చూస్తే షూ ర్యాక్స్లో చాలా మోడల్స్ వచ్చాయండి. ఇది 1490 ఐరన్ ఉంది. బ్లాక్ పెయింట్ వేసిన వాటికైతే ఐరన్ అండ్ స్టీల్ కాంబినేషన్లో కూడా యూస్ చేసి ఉందండి మెటీరియల్. కాకపోతే వాటికి డోర్స్ అనేవి లేవు. డోర్స్ ఉన్నవైతే కొంచెం వేరే కాస్ట్లో ఉన్నాయి.
మేము వెళ్ళింది సండే అండి. ఎంత క్రౌడ్ ఉన్నారంటే అసలు చాలా చాలా జనాలు ఉన్నారు. మేము రిటర్న్ బయటకు వచ్చేటప్పుడు 9:30 అయింది. ఆ టైంలో కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. నెక్స్ట్ మనం బెడ్ సెక్షన్లోకి వచ్చాం. బెడ్స్ కూడా single beds, double beds, children beds. అలాగే ఇక్కడ పరుపులు 4490 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. పరుపుల్లో చాలా రకాలు వచ్చేసాయండి ఇప్పుడు. Latex, coir, Hyderabad mattress, spring mattress, orthopaedic mattress, baby mattress, చాలా చాలా రకాల మ్యాట్రెస్లన్నీ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో. ఇక్కడ మ్యాట్రెస్ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. బాగుంది, మెటీరియల్ చాలా బాగుంది, కంఫర్ట్ ఉంది. కాకపోతే స్ప్రింగ్స్ ఉన్నవి ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా మనం తీసుకోవచ్చు. ఐకియాలో మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి లాంతర్లు, అంటే లైట్లు, బల్బులు, వాటితో పాటు మిర్రర్స్ చాలా బాగుంటాయి. 1000 చేంజ్లోనే, అంటే 1200, 1400 ఆ రేంజ్లోనే మంచి మంచి మిర్రర్స్ ఉన్నాయండి. బెడ్రూమ్ ఇంత చీకటిగా ఉండి అక్కడక్కడ ఇలా బెడ్ ల్యాంప్స్ ఉంటే హాయిగా నిద్రపోవచ్చు కదా. చిల్డ్రన్ బెడ్రూమ్స్ అయితే స్పెసిఫిక్గా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఈ బుడ్డోడు చూసారా, నా పక్కన ఆడుకుంటున్నాడు. వాడైతే మొత్తం కూర్చొని లేచి పడుకుని ఆడుకుంటూనే ఉన్నాడు. మా మావయ్య గారు పిలిచి మరి చూపిస్తున్నారు, ఇప్పటివరకు చూసిన అన్నింట్లోని ఈ కిచెన్ చాలా బాగుంది అని. బ్లాక్ గ్రానైట్ అనుకుంటండి, మెటీరియల్ ఏంటో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ ఆ కిచెన్ క్యాబినెట్స్ అనేది చాలా బాగుంది. కిచెన్ ఆర్గనైజ్ చేసిన విధానం చాలా బాగా నచ్చింది. కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. అక్కడ ట్యాప్ దగ్గర నుంచి, హాప్ దగ్గర నుంచి, పైన చిమ్నీ దగ్గర నుంచి ప్రతి దానికి ఒక్కొక్క కాస్ట్. ఓన్లీ ఆ టైల్స్తో పాటు ఉన్న క్యాబినెట్ మొత్తం 2 లక్షల వరకు ఉందండి. ఇంకొంచెం ముందుకెళ్తుంటుంటే ఒక సైడ్ కిచెన్, ఇంకో సైడ్ బెడ్, ఇంకొక సైడ్ లివింగ్ రూమ్, బెడ్రూమ్ పక్కనే వాష్రూమ్, ఇలా ఆర్గనైజ్ చేసి ఉన్నాయి. ఓన్లీ బెడ్ 18,000 చేంజ్ పడుతుందండి. నీరెస్ట్గా 19,000 అనుకుందాం. బాగుంది. బెడ్ విడిగా తీసుకోవాలి, అంటే పైన పరుపు విడిగా తీసుకోవాలి, కింద ఉన్న చెక్క మంచం విడిగా తీసుకోవాలి. రెండు కలిపే నీరెస్ట్గా మనకి కొన్ని 30,000 వస్తున్నాయి చిన్న మంచాలు అయితే, పెద్ద మంచాలు అయితే 50,000 వరకు పడుతున్నాయి. ఇక్కడున్న కిచెన్లో చూసారా, స్టెయిన్లెస్ స్టీల్ చిమ్నీ 14,000 చేతులు, అంటే 15,000 వరకు పడుతుందండి. స్టెయిన్లెస్ స్టీల్ అయితే పైన స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కిచెన్లోనే ఆ కిచెన్ టాప్ చూసారా ఎంత బాగుందో. డైనింగ్ టేబుల్ కమ్ కిచెన్ టాప్గా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది నాకైతే. అది ఒక్కటి 30,000 ఉంది. ఆ సైడ్స్ ఉన్న కింద ఉన్న సైడ్స్ ఇచ్చిన చిన్న చిన్న వార్డ్రూబ్స్, కబోర్డ్స్ లాంటివి వాటికి ఒక రేటు పడ్డాయి. ఈ కిచెన్ చూసారా మొత్తం వైట్ కలర్తో వచ్చింది. వైట్ కలర్ చాలా బాగుంది. జనరల్గా ఇంటికి లైట్ షేడ్స్లో వైట్ ఎక్కువ వేయించడం వల్ల ఉన్నదానికంటే ఇల్లు కొంచెం బ్రాడ్గా ప్రశాంతంగా కనిపిస్తుంది. డిష్ వాషర్ 58,490 రూపాయలు పడుతుందండి. లెంత్ ఎక్కువ అవుతుందని ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను అండి. నెక్స్ట్ వీడియోలో మిగతా పార్ట్ని రిలీజ్ చేస్తాను. మీ లవ్ అండ్ సపోర్ట్కి నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you అండి. Please like, share and subscribe.